Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏంది ఇది సలారోడా అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాహుబలితో సడన్ గా పాన్ ఇండియా స్టార్ అయిన prabhas కి ఇంతవరకు ఆ లెవెల్ హిట్ అయితే రాలేదని. అలాంటి టైంలో సలార్ సినిమా ఒక ఆశాదీపంలా కనిపించింది ఫ్యాన్స్కి. దానికి కారణం కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంతం నీలమణియ దానికి దర్శకత్వం వహిస్తూ ఉండడం వల్ల. కానీ ఈ సలార్ ఏ ముహూర్తాన స్టార్ట్ చేశారు కానీ అన్నీ అవరోధాలే. ట్రైలర్, సాంగ్స్ అన్నీ కూడా తుస్సుమన్నాయి. దానికి తోడు రిలీజ్ డేట్ పోస్ట్ పోన్మెంట్లు. ఇలాంటి టైంలో ఇక లాభం లేదని ఈ క్రిస్మస్ వీకెండ్కి ఎలాగైనా దింపాలనుకున్నారు. ఇది ఫ్యాన్ ఇండియా సినిమా కాబట్టి అన్ని లాంగ్వేజెస్లో భారీగా రిలీజ్ అవసరం వచ్చింది. కానీ ఆల్రెడీ ఎప్పుడో క్రిస్మస్కి వస్తున్నాం అని బాలీవుడ్ బాదుషా షారూఖ్ ఖాన్ అంకుల్ అన్నయ్య నటించిన dunki సినిమా మేకర్స్ అనౌన్స్ చేయడంతో సలార్కి చిక్కులు వచ్చేశాయి. నిజం చెప్పాలంటే సలార్ అనెతికల్గా Box Office clash కి వచ్చిందనే చెప్పాలి. రెండు పాన్ ఇండియా సినిమాలు ఇలా రాకూడదు. అయినా తగ్గకుండా మేం కూడా వస్తున్నాం అని మొండిగా వచ్చేశారు. దీంతో ముందు అనుకున్న అరేంజ్మెంట్స్ ప్రకారం నార్త్లో పీవీఆర్ ఐనాక్స్ మల్టీప్లెక్స్ వాళ్ళు నైంటీ పర్సెంట్ స్క్రీన్స్ డున్కీకి ఇచ్చేశారు. మిగిలిన అరాకొరా స్క్రీన్స్ సలార్కి ఇచ్చారు. అంటే ఒకరోజు లేటుగా వస్తున్నా కూడా సలార్కి అంతే దక్కుతోందన్నమాట. దీంతో ఆగ్రహించిన సలార్ మేకర్స్ ఇట్టా అయితే సౌత్ ఇండియాలో పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళకి మా సలార్ సినిమా ఇవ్వము అని అల్టిమేటం జారీ చేశారు. అసలు ఈ ప్రాబ్లంకంతా కారణం సలార్ టీమే అని సలార్ మేకర్స్ గ్రహించాలి. క్లాష్కి వచ్చి పరువు పోగొట్టుకుంటున్నారనే చెప్పాలి. ఎలాగో చూద్దాం పదండి. నార్త్లో థియేటర్స్ అన్ని దున్కీకి ఇచ్చారే కానీ ఒక రోజు తర్వాత వస్తున్న prabhas సలార్కి టెన్ పర్సెంట్ థియేటర్స్ కూడా కేటాయించట్లేదు ఆ డిస్ట్రిబ్యూటర్స్. ఏమంటే ఇవన్నీ ముందే అగ్రిమెంట్ అయిపోయాయి అని చెప్పేస్తున్నారు. అంతెందుకు, నార్త్ వరకు కూడా అవసరం లేదు, హైదరాబాద్లోనే చూడండి. ప్రఖ్యాత ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న ఏడు సింగిల్ స్క్రీన్స్ చూసుకుంటే అందులో మూడు దున్కీకి, మూడు సలార్కి వచ్చాయి. ఒకటి దిల్ రాజు మామ తన శాడిజం కోసం హాయ్ నాన్న అనే నాని సినిమా వేసుకుంటున్నాడు. సలార్కి రిలీజ్ రోజు కూడా క్రాస్ రోడ్స్లో దున్కీ థియేటర్స్ ఇవ్వడం లేదంటే ఇది prabhas కి అవమానం అనే చెప్పాలి. ఇక ఏపీ తెలంగాణలో ఏ సెంటర్స్ అన్నింట్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఇక బీసీ సెంటర్స్లో మాత్రమే దున్కీ హిందీ సినిమా కావడం వల్ల సలార్కి అడ్వాంటేజ్ అయింది అంతే. మొత్తం మీద సలార్ సినిమా బడ్జెట్కి, ఆ క్యాన్వాస్కి, prabhas ఇమేజ్కి సలార్ రిలీజ్ గ్రాండ్గా లేదనే చెప్పాలి. పైపెచ్చు పీవీఆర్ ఐనాక్స్ మీద అలిగి వాళ్ళకి సౌత్ ఇండియాలో సలార్ ఇవ్వం అని అంటున్నారు మేకర్స్. దీనివల్ల పీవీఆర్ వాళ్ళకి ఎంత బొక్కో తెలియదు కానీ సలార్కి మాత్రం పెద్ద బొక్కే అని చెప్పాలి. చూడాలి, డైనోసార్ అంటూ హైపిస్తున్న సలార్ Box Office దగ్గర నిజంగానే డైనోసార్లా గర్జిస్తాడో లేదా తోక ముడుస్తాడో అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.